హాయ్ ఫ్రెండ్స్, మహాలయ అమావాస్య శుభముహూర్తము పూజా విధానము తెలుసుకుందామా? ఈసారి అమావాస్య బుధవారం నాడు రావడంతో దీనికి మరింత ప్రాధాన్యత పెరిగింది. ఈ సందర్భంగా ఈసారి వచ్చిన మహాలయ అమావాస్య శుభ ముహూర్తం ఎప్పుడు, ఏ సమయంలో పూజలు చేయాలి, ఎవరిని ఆరాధించాలి, ఈ మహాలయ అమావాస్య ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారము ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో చివరి రోజైన మహాలయ అమావాస్య వస్తుంది. ఈ నెల ఈ నెల రెండవ తేదీ అక్టోబర్ రెండవ తేదీ అమావాస్య వచ్చింది. హిందూ మత విశ్వాసాల ప్రకారము ఈ అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య పూర్వీకులు భూలోకానికి వస్తారని చాలామంది నమ్ముతారు. అంటే మన పెద్దవాళ్ళు, అంటే మన చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు ఈ అమావాస్యకు మన పెద్దవాళ్ళు భూలోకానికి వస్తారని నమ్ముతారు. అయితే ఆ మరుసటి రోజే అశ్వజయ మాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన దుర్గామాత భూలోకానికి వచ్చి భక్తులందరినీ ఆశీర్వదించి చాలామంది విశ్వాసం. అంటే ఈ అమావాస్య తర్వాత ఈ దసరా మా రోజులు వస్తాయన్నమాట. దాంతో దుర్గాదేవి భూలోకాన్ని వచ్చి అందరినీ ఆశీర్వదిస్తాయని చాలామంది విశ్వాసం. అందులోనూ ఈసారి అమావాస్య బుధవారం నాడు రావడం దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా ఈసారి వచ్చిన మహాలయ అమావాస్య రోజు శుభముహూర్తం ఎప్పుడు, ఏ సమయంలో పూజలు చేయాలి, ఎవరిని ఆరాధించాలి, ఈ మహాలయ అమావాస్య ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పూజా విధానం ఏమిటా అంటే, ఈ పవిత్రమైన రోజున తెలుపు రంగు దుస్తులు ధరించి పూర్వీకుల పేరిట తర్పణం చేయాలి. పూజ చేసే సమయంలో దక్షిణ వైపు మీ మొఖం పెట్టి కూర్చోవాలి. ఆ తర్వాత రాగి పాత్రలో గంగాజలం తీసుకొని అందులో నల్లని నువ్వులు, పచ్చిపాలు, కసాలు కలపాలి. ఈ నీటిని సూర్యదేవునికి సమర్పిస్తూ పూర్వీకులు ఆత్మశాంతి కోసం ప్రార్థించాలి. ఈరోజు తయారు చేసే ఆహారాన్ని ఐదు భాగాలు చేసి ముందుగా దేవుడికి, తరువాత గోమాతకు, తరువాత శునకం, తరువాత చీమ, తరువాత కాకులకు నైవేద్యంగా సమర్పించాలి.
అనంతరం బ్రాహ్మణులు కూడా అన్నదానం చేసి వారికి తెల్లని వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. మహాలయ అమావాస్య ప్రాముఖ్యత. మహాలయ అమావాస్య రోజున పితృపక్షాలు పూర్తవుతాయి. పితృపక్షాలలో ఇది చివరి రోజు కాబట్టి ఈ రోజున నువ్వులు, కుశగడ్డి కలిపిన నీటితో పితృదేవతలకు పిండాలను చేసి తర్పణము, శ్రద్ధ నిర్వహించాలి. ఈ పిండాలను కాకులు వచ్చి తింటే తమ పూర్వీకుల నుంచి అనుగ్రహం లభించినట్టేనని నమ్ముతారు. అంతేకాదు, మీ పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరుతుందని. ఈ అమావాస్య ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే చనిపోయిన వ్యక్తులుంటారో వారు ఏ తదిలో మరణించారో తెలియకపోతే వారు మరణించిన ఏడాదిలో శ్రద్ధాకర్మ చేయలేని వారు మహాలయ అమావాస్య రోజున వారికి శ్రద్ధ నిర్వహి శ్రద్ధాంజలి నిర్వహిస్తే వారి నుంచి ఆశీస్సులు పొందుతారని పండితులు చెప్తున్నారు. మహాభారతంలోనూ మహాలయ అమావాస్య గురించి ప్రస్తావన ఉంది. దీని ప్రకారము కర్ణుడి యుద్ధంలో మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళే సమయంలో దారిలో తనకు దాహం వేస్తుంది. అప్పుడు తను ఓ నది దగ్గర వెళ్తాడు. అక్కడ నీటిని తాగేందుకు ప్రయత్నించగా అది బంగారంగా మారిపోతుంది. ఆ తరువాత కర్ణుడికి ఆకలి వేస్తుంది. అప్పుడు ఒక చోట మామిడి చెట్టు కనిపిస్తుంది. పండ్లను చూసి సంతోషపడ్డ కర్ణుడు వాటిని కోసేందుకు వెళ్ళగా అవి కూడా బంగారంలా మారుతాయి. ఈ విచిత్రము సంఘటనలు చూసి తన తండ్రి అయిన సూర్య భగవానిని ప్రార్థిస్తాడు. తన సమస్యకు పరిష్కారం చూపమని కోరతాడు. అప్పుడు సూర్యుడు కర్ణునితో ఇలా అంటాడు, నువ్వు భూలోకంలో ఎన్నో దానాలు చేశావు. అయితే ఏ రోజు పితృదేవతలకు అన్నదానం, శ్రద్ధాంజలి కర్మలు నిర్వహించలేదు. అందుకే ఇప్పుడు పరిస్థితులు ఏర్పడ్డాయని సూర్యుడు వివరిస్తాడు. అప్పుడు పితృదేవతలకు శ్రద్ధాకర్మలు చేసే అవకాశం కల్పించాలని కోరుకుంటాడు. అప్పుడు ఇంద్రుని సహాయంతో కర్ణుడు ఇంద్రుని సహాయంతో భూలోకానికి వచ్చి పితృదేవతలందరికీ తర్పణాలు, శ్రద్ధాకర్మలు, అన్నదానాలు నిర్వహించి మహాలయ అమావాస్య రోజున స్వర్గానికి తిరిగి వెళ్తాడు. ఆనాటి నుంచి పురాణాల ప్రకారం ఎవరైనా పితృ రుణాలను తీర్చుకోవాలి. అప్పుడే మీకు రెట్టింపు శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తారు. హాయ్ ఫ్రెండ్స్, చూశారుగా మా హౌసు, మా ఫ్యామిలీ మెంబర్సు అందరూ చూశారుగా. ఈ పండగకు మేము ఖచ్చితంగా ఈ పండగకు సంక్రాంతి పండగకు అందరము మా సొంతూరైన కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దూరు మండలం మూడిళ్ళపల్లిలో ఖచ్చితంగా మేము చేసుకుంటాం. ఇదండి మా ఫాదరు, మా డాడీ, మా నాన్న చనిపోయి ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు దాదాపుగా వస్తుంది.
నాలుగు సంవత్సరాలు అవుతుంది. మేము మా నాన్న ఉన్నప్పుడు కూడా మా జయకు ఇట్లాగే ఈ ఊరికి వచ్చి అందరం ఫ్యామిలీ అంతా వచ్చి పండగ చేసుకొని సాంబ్రాణి వేసి పెద్దలకు సామాదులకు దండలు వేసి మళ్ళీ వచ్చేసి ఇంకా ఎవరి ఊరికి వాళ్ళకు పోతాము. మా అక్క, మా చెల్లెలు, చూడండి మా బావ. వంటలు అయితే మా ఏ కార్యక్రమం అయినా వాళ్ళే చేస్తారు. వంటలు అయితే బాగా సూపర్గా చేస్తాడు. మా అన్న వీరగురుడు, నాకంటే పెద్ద ఆయన, థమ్స్అప్ తాగుతున్నాడు. ఏదో పెద్ద తాగినట్టు బిల్డింగ్ ఇస్తున్నాడు నా ఫోటో. మా పెద్దన్న ఈ పూజా కార్యక్రమంలో ఎప్పుడైనా కూడా మా పెద్దన్నే పాల్గొని ఇంటి పెద్ద పెద్దవాడు, మేము నలుగురు అన్నదమ్ములో పెద్దవాడు కాబట్టి ఈ పండగ పెద్దవాడ లేదంటే చిట్ట చివరివాడ చేస్తారు. ఎందుకంటే మధ్యలో ఉండేవాళ్ళు నడిపోళ్ళు చేస్తే ఎక్కదని అని అంటారు. కాబట్టి మా పెద్దన్నే ఈ పండగ చేస్తాడు. చూడండి మా ఫ్యామిలీ అంతా, మా తమ్ముని కొడుకు, మా వదిన, ఆమె మా వదిన అండి. తర్వాత మా పెద్ద వదిన, వల్ల మా అన్న, మా తమ్ముడు, మా చెల్లెలు వాళ్ళు వీడియోలు తీస్తున్నారు. వాళ్ళకు తెలుసు యూట్యూబ్ వీడియో అనేది. మీరు కూడా తిరుమందాలు అయితే ఈ వీడియోలు పూర్తిగా చూడండి. మోడల్ అయితే మ్యాక్సిమం చూడకపోవచ్చు. మా నాయనకు సాంబ్రాణి పొగ వేస్తాను నేను. సాంబ్రాణి పొగ వేసి మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నా.
మిగతా వాళ్ళు చెప్పు, వాళ్ళు కోపడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా తిరుమందాలు అయితే ఖచ్చితంగా వేసుకుంటారు. మా భార్య ఏమే లక్ష్మీ కొండమ్మ పేరు. ఇంకా ఇక్కడ నుంచి మేము సామాన్ దగ్గరికి పోతున్నాము. ఇక్కడ నుంచి సామాన్లు మా కలంలో మా నాయనది, మా జయటి ఇద్దరి సామాన్లు కట్టించినాము. అందరం దండలు, ఇంట్లో ఏమైతే చేసినామో వంటలు అన్నీ తీసుకొని సామాన్లు కాడ పెట్టి పెట్టేదానికోసము అందరం బయలుదేరినాము. సామాన్ల కాడికి అందరం పోతాము, ప్రతి ఒక్కరు పోతాము. ఇంటికి పది నిమిషాలు వాకిలేసి సామాన్లు కాడికి పోయి వండినేటి అన్నీ అక్కడ పెట్టేసి వస్తాము. మా అన్న చాలా కామెడీ అండి, చాలా అంటే చాలా కామెడీ చేస్తాడు. చూడండి దాంపొడి అందరం పోతున్నాము. మేము ఇలా దావంపటి పోయేటప్పుడు ఇరుగు పొరుగు మాకు పక్కన మోడేలు ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా ఇండ్లలో పోతారు. అంటే మేము వాళ్ళ కోసం పోతున్నామని కానీ కాదు, కానీ మేమైతే మేము పండగ అయితే మేము చేసుకోవాలి కదా.
కాళ్ళు ఎండ పొద్దున కాబట్టి కాళ్ళు కాలుతున్నాయి. మా పెద్దన్న మెట్లు లేకుండా పోతున్నాడు, ఈవల ఆవల కాళ్ళు కాల్చుకుంటూ పోతున్నాడు. స్వామి దగ్గరకు వచ్చాము. మా తమ్ముని కొడుకు, మా సంతానంలో చిట్ట చివరి వాడు గణేష్, వాని పేరు గణేష్. ఏవండి సమాధులు గ్రానైట్ రాయితో కట్టించినాము సమాధి రెండు. మా జేయిది ఒకటి, తర్వాత వచ్చేసి మా నాయనది. సమాధి చుట్టూ చెట్లు, మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, తులసి చెట్టు. సమాధి అంటే తలాపున తులసి చెట్టు పెట్టినాము. మా అమ్మ రోజు పోయి అక్కడికి దీపం పెట్టి పూజ చేస్తూ ఉంటుంది సమాధుల కాడికి. మా పెద్దన్న మా జయకు అట్లే మా నాయనకు పూలు సమర్పించుకుంటున్నాడు. మాకైతే ఈ పండగ కొద్దిగా ప్రాముఖ్యత కూడుకున్నది. ఎందుకంటే ఖచ్చితంగా చేస్తాము పండగను. మా అన్న సమాధి మీదకి ఎక్కి పూలు అన్నీ అలంకరణ చేస్తున్నాడు. యూట్యూబ్ వీడియో తీస్తుంటే పోజులు ఇస్తున్నాడు. చాలా కామెడీ అయినా డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, డ్యాన్స్ చేస్తున్నాడు. ఈ మా సామాన్ దగ్గర ఉండే చెట్లు చెట్లు వచ్చేసి కూరగాయల చెట్లు అయితే మా అమ్మ అన్నీ నాటింది. బెండకాయలు అయితేనేమి, మట్టకాయలు అయితేనేమి, టమోటా చెట్లు అయితేనేమి, గోంగూర అయితేనేమి, తర్వాత మునగ చెట్లు అయితే నాలుగు ఐదు ఉన్నాయి. ఇవన్నీ చెట్లు వేసింది. సామాన్ దగ్గర పూజ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మా బావ, మా అన్న కూతురు, ఆయన కూతురే, పెద్ద కూతురు, ఆయనకి ఇద్దరు కూతుర్లు. చుట్టూ చూడండి పచ్చని చెట్ల మధ్య రెండు సమాధులు పార్క్ మాదిరి ఉన్నాయి. దీపారాధన చేసి ఊతికడ్డలు వెలిగించి పూలదండలు వేసి ఇంటి దగ్గర చేసిన ప్రతి ఒక్క వంట వంటలు తీసుకొని వచ్చి పెద్దవాళ్ళకు పెట్టి సాంబ్రాణి వేసి మొక్కుకొని తర్వాత అందరం ఇంటికి పోతాము. చూడండి, ఈ ఒక్క రోజైనా మనము లక్షలు పెట్టి, ఇప్పుడు ఆ సమాధి మాకు లక్ష రూపాయల పైన అయింది. ఒక్క రోజన్నా పెద్దవాళ్ళను మనం వాళ్ళ జ్ఞాపకాలను మతి చేసుకొని వాళ్ళను గుర్తించుకొని చేసుకోవడమే ఈ పెద్దల అమావాస్య అనేది. మన పూర్వీకులు.
ఎన్ని ఆచారాలు పెట్టినారో కొన్ని అయితే ఆచారాలు ఇప్పుడు కూడా కంటిన్యూగా జరిగిపోతున్నాయి చూడండి. మొదటగా మా పెద్దన్న, మా పెద్ద వదిన, పెద్దలకైనా మా నాయనకు మా జయకు సాంబ్రాణి వేసి ఆ వల్ల మూల చూస్తున్నాడు, మా నాయన ఏమన్నా చూస్తున్నాడేమని. మళ్ళీ రెండో ఆయన ఇంటి సాంబ్రాణి ఎందుకు వేస్తున్నాడు. సాంబ్రాణి వేసి ప్రతి ఒక్కరి సాంబ్రాణి టెంకాయ, ఎవరు టెంకాయ వాళ్ళు ఎవరు సాంబ్రాణి వాళ్ళు తీసుకొని పోయి సాంబ్రాణి ఎందుకు వేసి టెంకాయ కొట్టి ఆయనకు నీళ్లు తర్పణం వదిలి ముక్కొని పక్కకు వస్తాము. ఒకసారి మళ్ళీ సమాధి చూడండి, అంతా గ్రానైట్ రాయితో కట్టించినాము. లక్ష రూపాయలు పైన అయింది సమాధి. మా చెల్లెలు అందరం, మా బావ మా చెల్లెలు ఇద్దరు కర్పూరం వేసి మొక్కుకుంటున్నారు.
సాంబ్రాణి కర్పూరం.
ఆ సాంబ్రాణి వేసి మొక్కుంటున్నారు. ఇప్పుడు మేము పోయినాము. మేము పోయి మా నాన్నకు సాంబ్రాణి వేసి మొక్కుకొని వచ్చినాము. మీరు కూడా తిరుమందాలు అయితే కామెంట్ చేసి ఒక వీడియో పెట్టండి, లైక్ కొడతాము.
చెప్పు చెప్పు.
ఆడ మనోహరం అంటే మా తమ్ముడు మా మరదలు ఇద్దరు వాళ్ళు సాంబ్రాణి వేసి అవి మొక్కుంటున్నారు. అక్కడి నుంచి ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చి అందరం కూర్చొని భోజనం చేస్తున్నాము. చూడండి, ప్రతి ఒక్కరూ రౌండ్ టేబుల్ వేసుకొని రౌండ్ టేబుల్ కూర్చొని ప్రతి ఒక్కరూ చేసినట్టు అన్నీ మధ్యలో పెట్టుకొని ఎవరికి ఏది కావాలనో అది పెట్టుకొని ఇంకా భోజనం చేస్తూ ఉంటాము. చూడండి, మా అమ్మ వాళ్ళ కుర్చీలో, మా అమ్మ కొద్దిగా మోకాళ్ళ నొప్పులు కాబట్టి కుర్చీలో కూర్చునేది, కింద కూర్చోలేదు. మేమందరం తగ్గున కూర్చొని మా అమ్మకి ఏది కావాలనో అది పెడుతూ అందరం హ్యాపీగా భోంచేస్తున్నాము. నేను, మా భార్య, మా పెద్దన్న అందరం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ వీడియో చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్.